Welcome to Star9 News.
Ayodhya Rama మందిర ప్రారంభోత్సవమైన తర్వాత వస్తున్న మొదటి శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్రీయ వానరసేన సంస్థ ఆధ్వర్యంలో జగన్మాత మన సీతమ్మకు చింతాకు పతక సేవ చేయాలని మన సనాతన ధర్మకర్తలచే నిర్ణయం చేయటం జరిగింది. ప్రతి సంవత్సరం జరిగే సీతారాముల కళ్యాణం ప్రతి ఇంట్లో జరిగే అతిపెద్ద కార్యక్రమం. ఇది నిజంగానే లోక కళ్యాణం. సీతమ్మకు చింతాకు పతక సేవ చేయాలన్న సంకల్పం చాలా పెద్దది. ఇలాంటి మహోన్నత కార్యక్రమంలో ప్రతి గ్రామం, ప్రతి కుటుంబం పాలు పంచుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో కేవలం 11 రూపాయలు మాత్రమే చెల్లించి ఈ సేవలో పాల్గొనే అవకాశం కల్పించడం జరిగింది. రాష్ట్రీయ వానరసేన పలు గ్రామాలలో దేవాలయాలను సందర్శించి చింతాకు పతాక సేవ గురించి వివరించి కరపత్రాలను ఆలయాలలో అతికించడం, పంచిపెట్టడం జరిగింది. చింతాకు పతక సేవలో పాల్గొనటానికి భక్తులు అధిక సంఖ్యలో ముందుకు వస్తున్నారు. ఇలా సేకరించబడిన విరాళాలతో తయారు చేయించిన చింతాకు పతకములను అయోధ్య రామ మందిరంలో ప్రత్యేక పూజలు జరిపించి ఏప్రిల్ 17న తిరిగి రానున్నవి. ఇట్టి పూజిత చింతాకు పతకములను శ్రీరామనవమి రోజు ఎంపిక చేయబడిన చేవెళ్ల, వికారాబాద్, తాండూర్ మరియు మహేశ్వరంలోని 4 ప్రాచీన సీతారామ దేవాలయాలకు చింతాకు పథకం సమర్పించడం జరుగుతుంది. ఏప్రిల్ 17న అయోధ్య నుండి రానున్న చింతాకు పథకాలను భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వాగతం పలకాలని, అలాగే శ్రీరామనవమి రోజు చింతాకు పథక సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ సీతారాముల కృపకు పాత్రులవ్వాలని ప్రార్థన.